Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ దీపావళి పండుగ సందర్భంగా వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగ వేళ National Highway Authority of India తీపి కబురు చెప్పింది. జాతీయ రహదారులపై అతి తక్కువ ఖర్చుతో ప్రయాణించేందుకు వీలుగా తీసుకొచ్చిన ఫాస్టాగ్ యాన్యువల్ ప్లాన్ విషయంలో కొత్త ఆప్షన్ తీసుకొచ్చింది. ఇక మీకు నచ్చిన వారికి ఈ ఫాస్టాగ్ వార్షిక టోల్ పాస్ను గిఫ్ట్గాను ఇవ్వవచ్చని పేర్కొంది. రాజమార్గ యాప్ ద్వారా ఈ పాస్ను బహుకరించవచ్చని వెల్లడించారు. యాప్లోని యాడ్ పాస్ విభాగంలోకి వెళ్ళి మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్న వారి వాహన నెంబర్, కాంటాక్ట్ వివరాలు సమర్పించాలి. ఓటీపీ వెరిఫికేషన్ తర్వాత వార్షిక పాస్ యాక్టివేట్ అవుతుందని ఎన్హెచ్ఏఐ వెల్లడించింది. ఇక దేశవ్యాప్తంగా ఒక వెయ్యి నూట యాభై టోల్ ప్లాజాల వద్ద ఈ ఫాస్టాగ్ యాన్యువల్ పాస్లు చెల్లుబాటు కానున్నాయి. ఒక్కసారి మూడు వేల రూపాయలు చెల్లించి ఈ పాస్ తీసుకుంటే ఏడాది కాలం పాటు లేదా రెండు వందల ట్రిప్పులు టోల్ ప్లాజాను దాటవచ్చని, అలాగే కేవలం ప్రైవేట్, నాన్ కమర్షియల్ వాహనాలకు మాత్రమే ఇది వర్తిస్తుందని ఎన్హెచ్ఏఐ పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.